అందరికీ నమస్కారం అండి. మరి కొత్త సంవత్సరం సందర్భంగా కూటమి ప్రభుత్వం అయితే శుభవార్తలు అయితే అందజేస్తూ వస్తున్నాయి. మరి ఇందులో భాగంగా ఉద్యోగులకు ఏదైనా శుభవార్త ఉంటుందా అని అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పటికే కేంద్రం ఏంటంటే డిఏ పెంపు అయితే పెంచింది. మనందరికీ తెలిసిందే, డిఏ పెంపు అనేది మంచిగా శాలరీస్ అనేది హైక్ అయ్యే విధంగా అయితే పెంచిందనమాట. మరి ఇందులో భాగంగా రాష్ట్రంలో కూడా ఏదైనా వార్తలు వస్తుందో అయితే ఎదురు చూస్తున్నారు. మరి దానికి సంబంధించి ఇంకా అధికారికంగా అయితే ఎటువంటి అప్డేట్ అయితే రాలేదండి. ఎప్పుడు వస్తుందా అని చాలా వరకు అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ కొంతమంది అవ్వదు అన్న నమ్మకాన్ని కూడా పోగొట్టుకునే పరిస్థితులు అయితే మనం చూస్తూ ఉన్నాం. మరి ఇందులో భాగంగా మహిళలకు ఇస్తామన్న పదిహేను వందలకు సంబంధించిన వివరాలు కూడా రావాల్సి ఉంది. కొంతమంది అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుందని అయితే రకరకాల న్యూస్లు అయితే వస్తున్నాయి. మరి దానిలో ఎటువంటి నిజమైతే లేదండి, ఇంకా అధికారికంగా అయితే రావాల్సి ఉంది. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా మీకు ఈ యొక్క Media Anveshana యూట్యూబ్ ఛానల్ ద్వారా డెఫినెట్గా మీకు అందజేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఉచితంగా పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వివరాలు చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి ఏంటంటే ఆ కూటమి ప్రభుత్వం ఒక్కొక్క నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. ఎందుకంటే గతంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఒక్కొక్కటిగా ఆ యొక్క నిర్ణయాలన్నీ ఆ యొక్క హామీలన్నీ కూడా నెరవేరుస్తూ వస్తున్నాయి. మరి ఇందులో భాగంగా పెన్షన్కి సంబంధించినవి ఆల్మోస్ట్ అయిపోయాయి, అన్నీ కూడా క్లియర్ అయిపోయాయి. మరి ఇప్పుడు పదిహేను వందల సంగతి ఏంటని కొంతమంది వారి యొక్క అభిప్రాయాలు అయితే వ్యక్తపరుస్తున్నారు. మరి అదేవిధంగా చాలామంది ఇల్లులు అనేది పెండింగ్ అయిపోయిందండి మనకి ఈ ప్రభుత్వం మారిన తర్వాత. మరి వాటి కోసం కూడా వస్తున్నాయి. మరి వాటి కోసం అయితే ఒక చిన్న మంచి వార్త అయితే వచ్చింది. ఏంటంటే ఇప్పటికే చాలా జిల్లాల్లో మనకి ఈ యొక్క సర్వే అనేది అయితే నడుస్తుందన్నమాట. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారంటే అర్హత కలిగి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇల్లు కట్టుకునే అర్హత కలిగి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల వరకు కూడా ప్రభుత్వం నుంచి అనేది బెనిఫిట్ అనేది వస్తుంది. మరి వీటి కోసం మీకు ఆధార్ కార్డు ఎలాగో మ్యాండేటరీ, ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలి. మరి అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలన్నమాట. మరి ఈ యొక్క డాక్యుమెంట్లు అన్నీ కూడా మీ దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళి మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ అంతా మొత్తం జరిగిన తర్వాత మీకు ఆల్మోస్ట్ ఒక క్లారిటీ అనేది వాళ్ళు అయితే ఇచ్చేస్తారనమాట. మీకు ఏ డౌట్ వచ్చినా కూడా ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది మీరు సబ్మిట్ చేసేయండి. డెఫినెట్గా మీకు ప్రభుత్వం నుంచి అనేది ఆ లబ్ధి అనేది పొందవచ్చు. ఇక ఈ రకంగా ఈ బెనిఫిట్ అనేది మనకి ఒక న్యూ ఇయర్ సందర్భంగా ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం నుంచి అయితే రావడం జరిగింది. మరి అదేవిధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన వివరాలు కూడా ప్రభుత్వం అయితే అందజేసిందండి. మరి ఆ వివరాలు ఏంటనేది గమనించినట్లయితే ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని ఫేక్ న్యూస్లు అయితే బయటకు వచ్చాయి. బట్ అది ఏమాత్రం కూడా నమ్మకండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ పూర్తిగా మన వరకు వచ్చిన తర్వాత మీకు అందజేస్తాము. డెఫినెట్గా ఛానల్ని ఫాలో అయినట్లయితే మీకు డెఫినెట్గా ఒక క్లారిటీ అనేది వస్తుంది. లైక్ చేయండి వీడియోని. ఇక తర్వాత పెన్షనర్లకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి, అలాగే ఏపీ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఏ అప్డేట్స్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా అందజేస్తాము. ప్రతి ఒక్కరూ ఫాలో అవుతూ ఉండండి. Thank you.